హాయ్ అండి, welcome back to my channel Kavya Daily Diaries. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ఎలా ఉన్నారనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసి చెప్పండి. మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఈరోజు వచ్చేసి సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే టమాటా రైస్ అనమాట. టమాటా రైస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. క్విక్గా మనం లంచ్కి చేయాలనుకున్నా, ఆఫీస్కి చేయాలనుకున్నా చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. అయితే ఏంటంటేనండి, ఈరోజు అంటే మండే రోజు వ్లాగ్ అయితే తీస్తున్నాను అనమాట. మీకు ఇది ట్యూస్డే వస్తుంది అప్లోడ్ చేసేటప్పటికి. అయితే ఈరోజు బక్రీద్ కదా, ముస్లిమ్స్ ఎవరైనా నా వీడియో చూస్తుంటే హ్యాపీ బక్రీద్ అండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా గుడ్లు అయితే ఉడకబెట్టుకున్నాను నార్మల్గానే. ఇంకా మా హస్బెండ్ అందరూ ఇంట్లోనే ఉన్నారు కదా, అందరం కలిసి తింటాం కదా అని చెప్పి మా పాప అయితే హెల్ప్ చేస్తానని చెప్పి తను ఒలుస్తుంది అనమాట. నన్ను అక్కడ కూర్చోమంది, కాసేపు కూర్చున్నాను. నేను తనతో కూర్చుంటే అవ్వదు, తను ఒలుస్తుంది కదా అని చెప్పేసి నేనైతే తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఏమీ లేదండి, ముందుగా మనం ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కోసుకోవాలన్నమాట. నేనైతే టమాటాలు కొంచెం ప్యూరీ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే టమాటా ముక్కలు అలా కనిపించినాయి అనుకోండి, మా పిల్ల మా హస్బెండ్ తీసేసి పక్కన పడేస్తారనమాట. వాళ్ళకి అలాంటివి ఏమైనా కనిపిస్తే తీసేస్తారు. ఇంకా అందుకనే నేనైతే ప్యూరీ చేసేస్తున్నాను అనమాట. ప్యూరీ చేసేసామనుకోండి, వాళ్ళకి ఎంత ఎత్తుక్కున్నా సరే టమాటా ముక్కలు అయితే కనిపించవు. ఒక్క టమాటా అయితే పీసెస్లా చేసుకున్నాను. టమాటా రైస్ అంటే మరీ టమాటా కనిపించుకోకుండా చేసుకుంటే ఏం బాగుంటుంది అని ఇంకా ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయాక టమాటా ప్యూరీ అయితే వేసేసుకుంటున్నాను. టమాటా ప్యూరీలోంచి వాటర్ అంతా రిలీజ్ అయిపోయి మనం వేసుకున్న ఆయిల్ అనేది రిలీజ్ అయ్యేదాకా మనం కారము, ఉప్పు అవేమీ వేయకూడదు అనమాట. ఇంకా అవన్నీ వాటర్ అంతా ఎవాపరేషన్ అయిపోవాలి. చూసారా ఎలా వస్తుందో వాటరు. అవన్నీ పోయేదాకా మనము కలుపుతూనే ఉండొచ్చు, లేకుంటే మనం వేరే పని ఉన్నా చేసుకోవచ్చు. టమాటా రైస్ అంటే ఎంత బాగుంటుందో కదా, నాకైతే చాలా ఇష్టము పర్సనల్గా అయితే. ఇంకా టమాటాలోంచి ఆయిల్ బయటకు వచ్చేసేటప్పటికి ఈ టమాటా పీసెస్ అయితే ఈ టైంలో యాడ్ చేసుకోవాలండి. ఇంకా బాగా కలిపేసుకొని దాంట్లోంచి ఏం వాటర్ ఏం రిలీజ్ అవసరం లేదు. ఇంకా కొంచెం ఫ్రై అయ్యాక స్కిన్ వదులుతుంది అన్న టైం మనం ఇలా నొక్కితే ముక్క అనేది నొక్కబడాలన్నమాట. ఇంకా అలా అయిన తర్వాత ఉప్పు, పసుపు, కారం అనేవి యాడ్ చేసేసుకోవాలి. అబ్బబ్బబ్బా, కలర్ చూస్తే ఎంత బాగుందంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది అనమాట. మీకు అనిపిస్తుందా? అయితే మీరు కూడా ఈ recipe చేసేసుకోండి. మీరు ఈ recipe ఎప్పుడన్నా ట్రై చేశారా అనేది కూడా నాకు కామెంట్ చేసేయండి. అయితే ఇది వచ్చేసి మా లంచ్ recipe అనమాట.
లంచ్ recipe ఇంత క్విక్గా ఈజీగా చేసేసుకుంటున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఏమీ లేదండి, ఈరోజు హాలిడే కదా, కొంచెం లేట్గా లేచాము, టిఫిన్ కూడా లేట్గా చేసామన్నమాట. అంటే 10:30 11 అయిపోయింది టిఫిన్ చేసేటప్పటికి. ఇంకా వెంటనే భోజనం చేయాలి కదండి, మళ్ళీ కర్రీ రసము ఇవన్నీ చేసేటప్పటికి బోల్ టైం పట్టేస్తుంది కదా అని చెప్పేసి క్విక్గా అయిపోయే ఈ రెసిపీ అయితే ట్రై చేస్తున్నాను. దీంట్లో గ్రీన్ పీస్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. నా దగ్గర అయితే ఇప్పుడు లేవని వేయట్లేదు, ఈసారి వేసుకున్నప్పుడు అయితే రెసిపీ షేర్ చేస్తాను. ఇంకా రైస్ వేసేసుకొని ఎంత బాగా కలుపుకోవాలంటే మనం ఉప్పు పసుపు కారం అంతా ఆ రైస్లోకి పడేలాగా కలుపుకోవాలి. అందుకనే నేను ఈ గరిట అనేది తీసుకున్నాను అనమాట. రైస్ అనేది విడిపోకుండా పొడి పొడిగా ఉండేటట్టు ఇలాగ పైనుంచి కిందకు కలుపుకోవాలి. మా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అందరం భోజనం చేసేసాము. ఇంకా ఇప్పుడైతే సామాన్లు తోముకోవాలి కదా, అలాంటప్పుడైతే నేను songs పెట్టుకొని టీవీలో ఎంజాయ్ చేసుకుంటూ ఇంకా సామాన్లు అయితే తోముతాను. మీరు అంతేనా? అయితే కామెంట్ చేసేయండి. ఏదో ఒక సాంగ్ అండి, మనకి కొంచెం యాక్టివ్గా మైండ్ అవుతుంది అనమాట. ఇంకా భోజనము అన్నీ సామాన్లు అన్నీ కంప్లీట్ అయిపోయాయి కదా. మా పాప అయితే పెయింటింగ్ వేసుకుంటుంది. చూసారా ఎంత బాగా వేస్తుందో. రీసెంట్గానే కొన్నారులేండి బుక్, అప్పుడే సగం పేజీలు అయితే కంప్లీట్ చేసేసింది. ఇదే కదా స్టార్టింగ్, కొంచెం మెస్సీగా చేస్తుంది, తనకి బాగా అలవాటు చేయాలి అని చెప్పేసి ఈ బుక్ అయితే కొన్నామన్నమాట. తనకి రాదు ఇంకా, ఇప్పుడైతే నర్సరీ కదండి. మా వాళ్ళ స్కూల్లో అయితే పెన్ హోల్డ్ చేయడానికి ఇవ్వరన్నమాట. ఎందుకంటే నర్సరీ కదా, హోల్డ్ చేసేకి వాళ్ళకి ఇంకా రాదు. ఎల్కేజీ నుంచి అయితే మేమైతే రైటింగ్ ఇంట్రడ్యూస్ చేస్తాము, ఇప్పటి వరకు ఓవరాల్గా టీచింగ్ చేస్తాము అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ మన పిల్లలకి మనం ఇంట్లోనే కొన్ని కొన్ని నేర్పించాలి కదా, అందుకనే క్రయాన్స్ ఇంకా డ్రాయింగ్ బుక్ అయితే తీసుకొచ్చాము. వాళ్ళ మేడం అయితే చెప్పారు తనకి డ్రాయింగ్ అంటే ఇంట్రెస్ట్ ఎక్కువ, మీరు ఇంటి దగ్గర చేయించండి అని. ఇంకా అందుకనే తీసుకొచ్చేసామన్నమాట. తన ఏబిసిడీలు అవి కూడా రాస్తుంది. ఈసారి ఎప్పుడైనా వీడియో తీస్తాలేండి. ఇంకా ఈవినింగ్ వచ్చేసి బురుగులు మిక్చరు అంటే పిడతకింద పప్పు చేస్తున్నాను అనమాట. మా ఎంత ఇష్టం అంటే నాకు, మా తమ్ముడికి చాలా ఇష్టం అనమాట. ఇంకా డైలీ చేసినా తింటాము, అలా అంత ఇష్టం అనమాట మా తమ్ముడికి నాకు అయితే. ఇంకా పిడత కింద పప్పుకైతే ముందుగా మరమరాలు అయితే తీసుకోవాలి. మరమరాలు బురుగులు కూడా అని అంటారు రాయలసీమ సైడ్. ఇంకా మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత బురుగులు అయితే తీసుకొని ఉల్లిపాయలు, టమాటాలు, ఇంకా ఉప్పు కారము మన టేస్ట్కి తగినట్టు అయితే వేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి టేస్ట్.
బండి దగ్గర అయితే వీటన్నిటితో పాటు వాళ్ళు బజ్జీ ఉంటుంది కదా, అట్టికాయ బజ్జీ, అదైతే కలుపుతారనమాట. ఇంకా అది కలిపితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దానికి రీప్లేస్గా నేనైతే ఈ మిక్చర్ అనేది అంటే కార బూంది అనేది కలుపుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. బురుగులు తినేటప్పుడు క్రిస్పీగా ఈ బూందీ తగులుతుంటే అబ్బబ్బబ్బబ్బ సూపర్ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము. ఇంకా మనం ఉప్పు, కారము, ఉప్పు అనేది మన టేస్ట్కి తగినట్టయితే వేసుకోవాలి. ఇంకొప్పుడు వచ్చేసి నిమ్మకాయ రసం అనమాట. నేను అనేది ఎలా స్టోర్ చేసుకుంటాను అనేది ఒక వీడియోలో చేశాను కదా, అదైతే అయిపోతుందండి. ఇంక లాస్ట్కి వచ్చింది, దీంట్లో అయితే వేసేసుకుంటున్నాను. నేనైతే ఒక ఫుల్ నిమ్మకాయ ఎంత వస్తుందో అంత అయితే వేసుకున్నాను అనమాట. బాగా కలుపుకోవాలండి, బాగా పిసకాలి, అప్పుడే బురుగుల్లోకి టేస్ట్ అనేది బాగుంటుంది. టమాటా పీసెస్ అన్నీ నలిగిపోవాలన్నమాట, అంత బాగా కలుపుకోవాలి. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఉప్పు కారం అనేది కరెక్ట్గా వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఇంకా మా బురుగులు అయితే స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. మా టీ స్నాక్ అయితే ఇదండి. మీరు ఈరోజు ఏం స్నాక్స్ చేసుకున్నారు కామెంట్ చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
నా ఫుల్ వీడియో చూస్తే, నా వీడియో కనుక నచ్చితే ఒక
కొత్తగా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకే అండి, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, బాయ్.